హనమకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలో పట్టభద్రుల ఉప ఎన్నికల సందర్భంగా క్యూ లైన్లో నిలబడి ఓటు వేసిన మాజీ మంత్రి బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ విజయరామారావు.
బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో దేశ జాతీయ సమస్యలు, దేశ సమగ్రత, దేశ సార్వభౌమాధికారం, దేశ సమైక్యత కాపాడగలిగిన జాతీయ పార్టీ బీజేపీ. బీజేపీ పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి మరి నిజంగా పట్టభద్రులు కాబట్టి, చైతన్యవంతులు కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి, విజ్ఞానవంతులు కాబట్టి జాతీయ స్థాయిలో దేశాన్ని, దేశ భవిష్యత్తు గురించి ఆలోచించే ఓటర్ మహాశయులు కాబట్టి బీజేపీ పార్టీకి ఓటు వేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
సార్, గ్రాడ్యుయేట్స్ ఏమంటున్నారంటే
మా అభ్యర్థి గెలవబోతుంది.
సార్, పట్టభద్రులు మండలంలో అసలు బీజేపీ ప్రచారమే లేదంటున్నారు. దానికి మీరు?
ప్రచారం అంటే ఏదో ఇప్పుడు జనరల్ ఎలక్షన్ లాగా కాకుండా పట్టభద్రుల సెల్ ఫోన్ నంబర్ల ద్వారా డైరెక్ట్గా మా పార్టీ వాళ్ళ ఇంటికి చేరుకుంది, వాళ్ళతో మాట్లాడింది, ఓటును అభ్యర్థించింది, పార్టీ అభ్యర్థించింది, ఫోన్ ద్వారా అభ్యర్థించినాం, పరిచయం ఉన్న వాళ్ళ ద్వారా అభ్యర్థించినాం.
సార్
ఓటు నేను చెప్పాను కదా ఇంతకుముందు, జాతీయ స్థాయిలో పట్టభద్రులు చదువుకున్న వాళ్ళు కాబట్టి దేశ సమగ్రత, దేశ సమైక్యత, దేశ సార్వభౌమాధికారం కాపాడగలిగిన జాతీయ పార్టీ బీజేపీ పార్టీ అభ్యర్థి. అదే కాకుండా మీరు చూస్తున్నారు మోడీ హవా నడుస్తుంది, ఎక్కడ చూసినా యువతరం యువకులంతా మోడీ మోడీ అంటున్నారు. కాబట్టి వీళ్ళంతా మా ఓటర్ మహాశయులు మోడీ పేరు మీద ఓటేస్తున్నారు. బీజేపీ పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలవబోతున్నారు.
ఎంపీ సీట్లలో ఎన్ని రావచ్చు అనుకుంటారు సార్ దేశంలో? రాబోయే ఇప్పుడు కౌంటింగ్ ఉంది కదా సార్, మీరు ఎన్ని సీట్లు రావాలి, ఎన్ని వస్తాయని కోరుకుంటారు?
మేము మా ఆకాంక్ష, మా ఆశయము, మా లక్ష్యము 400 స్థానాలు గెలవాలి. మా లక్ష్యం మాత్రం 400 స్థానాలు గెలుస్తాం. మళ్ళీ ఇప్పుడు అధికారంలో బీజేపీ రాబోతుంది. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఈ దేశ ప్రజలు, అందులో యువతరం, అన్ని వర్గాల ప్రజలు బీజేపీని, నరేంద్ర మోడీని చూసి ఓటేసిండ్రు. బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది.
కాంగ్రెస్ నాయకులు అంటారు తెలంగాణకు చేసింది బీజేపీ పార్టీ ఏం లేదని చెప్తారు సార్.
ఓట్ల కొరకు ఎవరిపైన ఒకరు ఎవరైనా ఆరోపణలు చేయొచ్చు, ఎవరైనా చేస్తారు అసలు వాళ్ళు. ఆరోపణలు ఏముందే, మాట్లాడేందుకు ఏమైనా అర్థమా?
ఒక అంశం మీ అందరికీ తెలవాలి. 10,000 కోట్ల రూపాయలు బీజేపీ పార్టీ ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి అందించినట్టు కిషన్ రెడ్డి గారు హైదరాబాద్లో పెద్ద ఓ రోజంతా సభ పెట్టి మీకు వినిపించిండు. ఇప్పుడు ఈ ఊళ్ళోకి ఈ రోడ్డు పడ్డది ఎక్కడిది, గా లైట్లు ఎక్కడి, గా నేషనల్ హైవే ఎక్కడిది, హనుమకొండ పోయే రోడ్డు ఎక్కడిది, హనుమకొండ టు హైదరాబాద్ పోయే రోడ్డు ఎప్పుడైనా పోతే నిజంగా హనుమకొండ వరంగల్ నుంచి హైదరాబాదుకు ప్రయాణం చేసిన ప్రతి ప్రయాణికుడు ఆ రోడ్డు చూసి ఓటు వేయాల్సిన నైతిక ధర్మంగా బీజేపీ పార్టీ భావిస్తుంది. మరి మేము ప్రచారం చేసినా కొంతమంది దుష్ప్రచారం చేస్తుంటే అది అడ్డుపడుతుంది. నిజంగా జాతీయ స్థాయిలో ఆ జాతీయ రహదారి అదేం జిల్లా పరిషత్ రోడ్డు కాదు, సర్పంచ్ చేసింది కాదు. సర్పంచ్ రోడ్డుకే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. ఊళ్ళల్లో సందులలో రోడ్లు వేసేందుకే ప్రధానమంత్రి పంపించాడు. ఇక జాతీయ రహదారికి ఎవరు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, జిల్లా ఇచ్చిందా? మీరు పాత్రికేయ మిత్రులక మీడియా వర్గాల వాళ్ళకు బాగా తెలుసు, మీ ద్వారా వాళ్ళకి వెళ్ళాలి సమాచారం.